హలో అండి, హాయ్. చాలామంది కలర్స్ కొంచెం క్లారిటీగా పెట్టండి అని అడుగుతున్నారండి. సో ఇందాక వీడియో కూడా పోస్ట్ చేశాను నేను, అంటే శారీ కొంచెం ఓపెన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇంకొంచెం బాగా చూపించడానికి ట్రై చేస్తున్నాను. చూడండి శారీ మొత్తం కూడాను, కలర్స్ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ ఉంటాయండి. శారీ అయితే తిప్పబుద్ధి కావట్లేదు అనమాట, ఇంకా ఎక్కువసేపు కట్టుకోవాలనిపిస్తుంది. మా అమ్మ అడుగుతుంది ఎప్పుడు ఇప్పుతావు ఎప్పుడు ఇప్పుతావు అని చెప్పి, ఇంకా ఇప్పబుద్ధి కావట్లేదు. శారీ అయితే అంత బాగుందండి, అంత మెత్తగా ఉంది. అంచులు కూడా కొన్ని శారీస్ ఏంటంటే గజ్జి గజ్జిగా ఉంటాయి. సో ఈ శారీస్ ఏంటి అంటే మంచిగా నీట్గా ఉందండి. అంచులు కూడా మనకి కుట్టేసి ఉందన్నమాట, చాలా బాగుంది అసలు. సో ఇది ఫుల్ వైరల్ అయిన శారీ. యూట్యూబర్స్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు గొడవలు కూడా పడ్డారనమాట ఈ శారీ గురించి, అదని ఇదని అని చెప్పి. బట్ డిజైన్ కానీ వర్క్ కానీ అంతా కూడా హెవీగా చాలా చాలా బాగుంది. 6 కలర్స్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఇప్పటికీ కూడా. ఇవి ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయండి. కొన్ని శారీస్ ఏంటి అంటే ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయన్నమాట. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 1799, ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. సో క్లాత్ అయితే మనకి స్పేస్ సిల్క్ వస్తుందండి, మెత్తగా ఉంటుంది అనమాట. కట్టుకున్నా కూడా మీరు ఎలా కడితే అలానే ఉంటుంది, మీరు ఎలా అయినా కట్టుకోండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ ఉంటుందండి, వర్క్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఎలా వర్క్ వచ్చింది అలానే బ్యాక్ సైడ్ వర్క్ ఉంది, ఫ్రంట్ వర్క్ ఉంది, హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది మీకు. సో పళ్ళు వచ్చేసి ఇది, పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి, మిస్ చేయ.